గోవింద గోవింద. మరి ఆలమూరి జనార్దన స్వామి వారి చరిత్ర. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ నవ జనార్దన స్వామి వారి దేవస్థానం ఆలమూరు. ఆలయ చరిత్ర ప్రమాణం. పవిత్ర గోదావరి నది తీరాన ద్వాపర యుగాంతం కలియుగ ప్రారంభంలో ఐదు వేల నూట ఇరవై ఆరు సంవత్సరముల ప్రమాణం కలిగిన నారద ప్రతిష్ఠి చతుర్థి నాడు నవజనార్దన ఆలయం నిర్మించి ఈ క్షేత్రం యొక్క పౌరాణిక ప్రమాణం స్కందపురాణం అంతర్గతమైన ఈ భూఖండనంలో బ్రహ్మాండ పురాణం అంతర్గత గౌతమి మహాత్మ్యంలో చెప్పబడింది. ఈ స్వామివారి దర్శనం చేసుకున్న భక్తులు కోరిన కోరికలు ఫలించి తిరిగి మళ్ళీ పునర్దర్శనం చేసుకుంటున్నారు. ఈ దేవాలయం ప్రత్యేకించి నవజనార్దన ఆలయంలో ఈ క్షేత్రం చాలా ప్రతిష్టంగా విద్యాస్థానంగా ఉన్నందున విద్యార్థులకు ఇక్కడ దర్శనం, అక్షరాభ్యాసం, అన్నప్రాసనం వంటి కార్యక్రమాలు అద్భుతంగా జరుగుతున్నాయి. మరి ఉన్నత శిఖరాలు చేరుకుంటారని భక్తులు ప్రగాఢ నమ్మకం. ఈ క్షేత్రం నవజనార్దన ఆలయంలో నాలుగోదిగా నాలుగు శనివారాలు ప్రదక్షిణ చేసి తదుపరి శనివారం స్వామివారు అర్చన చేసుకున్న కోరిన కోరికలు నెరవేరుతాయి. చూడండి, ఐదు వేల నూట ఇరవై ఆరు సంవత్సరాలు అంట. మరి మన అందరికీ తెలిసింది స్వామివారి తిరుపతి దేవస్థానం మూడు వేల సంవత్సరాలు ఎంతో చెప్తున్నారు. మరి నారద మహాముని స్వయంగా ప్రతిష్ఠించిన గుడి. అందరూ రండి, స్వామివారి కోరికలు నెరవేరుస్తారు. తక్షణం రండి. గోవింద గోవింద. శ్రీ జనార్దన స్వామి వారి పురాణ ప్రాశస్యం. ఆలమూరు జనార్దన స్వామి వారి పురాణ ప్రాశస్యం ఒక్కసారి వినండి, తనివిదారు తెలుసుకోండి, రండి, కోరిన కోరికలు నెరవేర్చుకోండి. పవిత్ర గోదావరి తీరంలో నారద మహాముని ప్రతిష్ఠించిన వాటిలో నాలుగో దేవాలయం ఇది. శ్రీకృష్ణుడు నిర్యాణం చెందిన తరువాత నారద మహాముని భూలోక సంచారం చేస్తూ భూలోకంలో ఉన్న మానవుల గ్రహదోషాల సుఖ సంతోషాలు లేకుండా ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నారు. అది నారదముని చూసి భూలోకంలో ఉన్న మానవులు సుఖశాంతులతో జీవించాలని లోక కళ్యాణార్థం విష్ణుమూర్తి యొక్క నామధేయంలో ఇరవై ఒకటవ నామధేయమైన జనార్దన నామధేయంలో వాయువు దిశ నుండి దక్షిణ దిశకు పవిత్ర గోదావరి తీరంలో తొమ్మిది గ్రామాల్లో ప్రతిష్ఠింపజేశారు. జనార్దన అంటే జనాన్ని రక్షించేవాడు గోవిందా. ఈ దేవాలయం ఎంతో మహిమాన్వితమైన దేవాలయం. ఇచ్చట స్వామివారు అభయముద్రలో ఉంటారు. మరియు స్వామివారి మూల విరట్ పురుష ప్రమాణంలో ఉంటారు. ఈ ఆలయం సందర్శించి స్వామివారిని దర్శించిన వారికి గృహ గ్రహదోషాలు నివృత్తి అయ్యి సుఖశాంతులు ఉండుతారని పురాణ గ్రంథంలో చెప్పబడింది. బ్రహ్మాండ అంతర్గత నారద పురాణం భీమఖండంలో ఇచ్చట వైకాస ఆగమనం ప్రకారం అర్చన కార్యక్రమం జరిగింది. ఐదు వేల నూట ఇరవై ఆరు సంవత్సరాల క్రితం నారద మహాముని మరి ఇక్కడ ఈ ఆలమూరులో ప్రతిష్ఠించండి. ఈ ఊరు ఎంతో పుణ్యం చేసుకుంది. ఈ ఊరి ప్రాంత ప్రజలు ఎంతో పుణ్యం చేసుకున్నారు. ఇక్కడ రావడం మా అదృష్టం. స్వామివారిని చూస్తుందని ఎంతసేపు చూసినా తనివి తెరవట్లేదు. కోరిన కోరికలు ఇచ్చేవాడు. నాలుగు శనివారాలు చేసినట్టయితే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. గోవిందా.